Hi my dear friends, welcome to our channel BK Investment Plans. Friends, ఈ వీడియోలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి మ్యూచువల్ ఫండ్లో చిల్డ్రన్స్ కోసం, పిల్లల కోసం ఒక మ్యూచువల్ ఫండ్ అయితే చాలా సంవత్సరాల క్రితమే మన sbi వారు అయితే లాంచ్ చేయడం జరిగింది. దాని పేరే SBI Magnum Children's Benefit Fund. ఈ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఎవరైతే చిల్డ్రన్స్ ఉంటారో వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్ కోసం కానీ, వాళ్ళకి మ్యారేజ్ పర్పస్, ఒక ఆడపిల్ల ఉందనుకో వాళ్ళకి పెళ్లి ఖర్చుల నిమిత్తం చాలా కార్పస్ అమౌంట్ అయితే అవసరం అవుతుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు నుంచే ఒక మంచి స్మాల్ క్యాపిటల్తో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అక్కడికి వచ్చేసరికి 18 సంవత్సరాలు వచ్చేసరికి మంచి కార్పస్ అమౌంట్ అవడం అయితే జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఇది ఏమిటి? SBI Magnum Children's Benefit Fund అనేది ఒక child focused mutual fund scheme. చిల్డ్రన్స్ని దృష్టిలో పెట్టుకుని అయితే ఇది ఫోకస్ చేయడం జరిగింది. ఇది పిల్లల భవిష్యత్ అవసరాల కంటే విద్య, పెళ్ళి మొదలైనవి పొదుపు చేయడంలో ఉపయోగపడేలా రూపొందించబడింది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలకి తర్వాత కాలంలో అంటే పెళ్లి టైంలో కానీ హైయర్ ఎడ్యుకేషన్ పర్పస్లో ఉపయోగపడుతుందని చెప్పేసి ఇప్పుడు నుంచి ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళందరూ చిన్న మొత్తంలో పొదుపు చేసుకుంటూ అప్పటికి వచ్చేసి మంచి కార్పస్ అమౌంట్ అవడం అయితే జరుగుతుంది. ఈ స్కీమ్ లక్షణాలు ఏంటంటే, ఫండ్ పేరు వచ్చేసి SBI Magnum Children's Benefit Fund. Scheme రకం వచ్చేసి ఓపెన్ ఎండెడ్, ఇది చిల్డ్రన్స్ ఫండ్. నిర్వహణ సంస్థ వచ్చేసి sbi mutual fund వారే దీన్ని రన్ చేస్తారు. లాకిన్ పీరియడ్ వచ్చేసి 5 సంవత్సరాలు. ఖచ్చితంగా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత 5 సంవత్సరాల లాకిన్ పీరియడ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. లేదా పిల్లవాడికి లేదా పిల్లకి 18 సంవత్సరాలు వయసు వచ్చే వరకు అయితే ఉండాలి. ఏది ముందు వస్తే అది మనం చేసుకోవచ్చు. ఖచ్చితంగా 5 ఇయర్స్ ఉంటుంది. 5 ఇయర్స్ ముందుగానే తీస్తే మనకి ఎగ్జిట్ లోడ్ ఛార్జెస్ అయితే ఎక్కువగా పడతాయి, అలాగే ట్యాక్స్ కూడా పడుతుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి లంప్సమ్ కంటే ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేద్దాం అనుకుంటే 5,000 రూపాయలు లంప్సమ్ అమౌంట్ అయితే. SIP ద్వారా చేయాలనుకుంటే నెలకి మినిమం 500 నుంచి మనం సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ప్రతి నెల ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒకసారి లంప్సమ్గా చేయొద్దాం అనుకుంటే మినిమం వచ్చేసి 5,000 ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ వచ్చేసి తల్లి లేదా తండ్రి లేదా లీగల్ గార్డియన్ పిల్లవాడి పేరుతో ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాలి. ఉపయోగాలు వచ్చేసి పిల్లల విద్య, పెళ్ళి, పొదుపు, వాళ్ళ యొక్క భద్రత కోసం ఈ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ యొక్క లక్షణాలు. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు ఈ ఫండ్లో డబ్బు ఇన్వెస్ట్ చేస్తే ఆ డబ్బును ఈక్విటీ అండ్ డెప్ట్ మార్కెట్లో sbi వాళ్ళు అయితే పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. దీనివల్ల దీర్ఘకాలికంగా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. పిల్లవాడు 18 ఏళ్ళ వరకు విత్డ్రా అయితే చేయలేరు, ఎందుకంటే లాకిన్ పీరియడ్ అనేది ఉంటుంది.
రిస్క్ రిటర్న్ చూద్దాం ఒకసారి. రిస్క్ వచ్చేసి ఒక మోస్తారు నుంచి అధికంగానే రిస్క్ ఉంటుంది. ఎందుకంటే ఈక్విటీలో ప్రీమియమ్స్ అని పెడతారు కాబట్టి మార్కెట్ ఒడిదుడుకులు బట్టి కూడా ఒక ఉంటుంది. అయితే ఇప్పటి వరకు SBI Max children's benefit fund అయితే మంచి రిటర్న్స్ ఇవ్వడం అయితే జరిగింది. ప్రెసెంట్ గతంలో సగటు వార్షిక రిటర్న్స్ 10 to 14, 10 నుంచి 14% కంటే ఎక్కువగానే రిటర్న్స్ ఇచ్చింది. నేను యావరేజ్గా చెప్తున్నాను, రికార్డ్ అయితే ఉంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్కి మంచి అనుకూలంగా ఉంటుంది. ఇది ఎప్పటికప్పుడైనా రిటర్న్స్ అనేవి మారుతూ ఉంటాయి. పథకం ముఖ్య ప్రయోజనాలు: పిల్లల భవిష్యత్ కోసం సంకల్పబద్ధమైన పొదుపు, మంచి పొదుపు అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు కూడా ఉంది ఈ స్కీమ్లో. మార్కెట్ ఆధారిత రాబడులు FD కంటే ఎక్కువగానే రిటర్న్స్ అయితే ఖచ్చితంగా ఇందులో వస్తాయి. అబౌట్ 10% ఖచ్చితంగా లాస్ట్ ఇయర్స్ గణాంకాలు చూసుకుంటే 10% కంటే ఎక్కువగానే వచ్చాయి. ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అవడం వల్ల సింపుల్ ఇంట్రెస్ట్లో పోల్చుకుంటే అది రూపాయి వడ్డీ కంటే ఎక్కువగానే అవుతుంది. SIP ద్వారా తక్కువ మొత్తాలతో ప్రారంభించవచ్చు. అంటే మినిమము 500 నుంచి ప్రారంభించాలి. లంసం అయితే 5,000 ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి? SBI mutual fund ఆధారిత వెబ్సైట్ లేదా SBI mutual fund app ద్వారా కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే మనం చేయొచ్చు. www.sbimf.comలోకి వెళ్తే మనం దీంట్లో జాయిన్ అవ్వచ్చు. SBI bank branch ద్వారా లేదా ఫైనాన్షియల్ అడ్వైజర్ ద్వారా, అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీరు మీ దగ్గర ఉన్న బ్రాంచ్కి వెళ్ళి కూడా మీరు సంప్రదించినట్టయితే అక్కడి నుంచి కూడా SBI Magnum Children's Benefit ఫండ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే చేయవచ్చు. మీకు ఖచ్చితంగా KYC చేయవలసిన అవసరం అయితే ఉంది. నో your customer అంటే పాను, ఆధారు, ఫోటో, పిల్లవాడి డాక్యుమెంట్స్, బర్త్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్లు: తల్లి లేదా తండ్రి వాళ్ళ పాన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, పిల్లవాడి బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, ఫోటోలు ఉండాలి, అడ్రస్ ప్రూఫ్లు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ వివరాలు. ఖచ్చితంగా పిల్లవాడికి మైనర్ అకౌంట్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది పిల్లాడి పేరు మీద. ఎవరికి ఈ స్కీమ్ సరిపోతుంది? పిల్లల భవిష్యత్తు కోసం దీర్ఘకాలికంగా 10 నుంచి 15 ఏళ్ళు ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళకైతే ఇది అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే తల్లిదండ్రులో వారు 10 నుంచి 15 సంవత్సరాల పాటు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలం అనుకున్న వాళ్ళకి తర్వాత సంవత్సరాల్లో మంచి కార్పస్ అమౌంట్ అయితే అవుతుంది. వాళ్ళ పిల్లలకి భవిష్యత్తుకి అయితే చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకు విద్య, పెళ్ళి, హయ్యర్ స్టడీస్ కోసం ముందస్తుగా సొమ్ము తయారు చేసుకునే అనుకునే వారి ఖచ్చితంగా ఈ స్కీమ్ అయితే బెస్ట్ అని చెప్పవచ్చు. ముఖ్య గమనిక, ఇది బ్యాంక్ డిపాజిట్ కాదు. అంటే బ్యాంక్ డిపాజిట్ అంటే ఫిక్స్డ్ రిటర్న్స్ ఉంటాయి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది అనమాట మనకు వచ్చే ఇంట్రెస్ట్. ఇక్కడ ఇది మ్యూచువల్ ఫండ్ కాబట్టి ఫిక్స్డ్గా ఉండదు, ఖచ్చితంగా FD కంటే ఎక్కువగానే వస్తుంది, కానీ మార్కెట్ రిస్క్తో అయితే కూడుకున్నది, మార్కెట్ సంబంధించిన రిస్క్ అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు పెర్ఫార్మెన్స్ తెలుసుకోవాలనుకుంటే SBI mutual fund mobile app లేదా వెబ్సైట్లో కూడా మనం చూడవచ్చు ఎంత రిటర్న్స్ వస్తున్నాయి అనుకోని. SIP systematic investment plan ద్వారా మీరు నెల నెలా కొంత మొత్తాన్ని పెట్టుబడి చేస్తూ దీర్ఘకాలంలో సంపదను పెంచుకోవచ్చు. ఇది ప్రత్యేకంగా పిల్లల భవిష్యత్తు, రిటైర్మెంటు, విద్య లేదా ఇల్లు కొనుగోలు వంటి లక్ష్యాలు చేరడానికి అయితే ఉపయోగపడుతుంది.
SIP గురించి అయితే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత వస్తుంది అనే ఒక ఫార్ములా అయితే చూద్దామా. SIP calculation formula. Mutual ఫండ్స్లో SIP ద్వారా సంపాదించే మొత్తం ఈ ఫార్ములాతో లెక్కించవచ్చు. అయితే వచ్చే రిటర్న్స్ అయితే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మారుతుంది కాబట్టి ఎప్పుడు బట్టి మనం ఈ ఫార్ములాలో వేసుకుంటే ఖచ్చితంగా మనకి ఎంతైతే అమౌంట్ వస్తుందో దాన్ని మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు. లేదా గూగుల్లోకి వెళ్ళి SIP calculator అని కొట్టినా సరే అందులో కూడా మీ అమౌంట్ ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తుందో దాన్ని ఇస్తే ఆటోమేటిక్గా పలానా రిటర్న్స్ అప్రాక్సిమేట్గా వస్తాయని చెప్పేసి మనం గూగుల్లో కూడా తెలుసుకోవచ్చు. అదే ఇక్కడ ఇచ్చిన formula A equal to P into 1 plus R power n minus 1 divided by R into 1 plus R. A అంటే మనకు వచ్చే టోటల్ రిటర్న్స్. దాన్ని చూద్దాం. ఏ అంటే చివరికి లభించే మొత్తం ఫైనల్ అమౌంట్, పి అంటే ప్రతి నెల కట్టే మొత్తం మంత్లీ SIP, are అంటే నెలవారీ వడ్డీ రేటు. వార్షిక రిటర్ను 12% అనుకుంటే సంవత్సరానికి R by 12 divided by 100 కొడితే నెలవారీ వడ్డీ రేటు వస్తుంది. ఎన్ ఈక్వల్ టు మొత్తం నెలల సంఖ్య అంటే ఎన్ని నెలలు, ఒక 10 సంవత్సరాలు అనుకో, 10 ఇంటూ 12 సంవత్సరాలు 12 నెలలు కాబట్టి 10 ఇంటూ 12 120 నెలలు అవుతుంది. ఆ విధంగా ఫార్ములా మనం వేసుకుంటే మనకి అమౌంట్ అయితే వస్తుంది. ఉదాహరణకు ఒకటి చూద్దాం. నెలకు పెట్టే మొత్తం 3000 అనుకుంటే సంవత్సర వడ్డీ రేటు 12% అనుకుంటే అంటే రూపాయి వడ్డీ కింద క్యాలిక్యులేట్ చేసుకుంటే వ్యవధి ఒక 15 సంవత్సరాలు అనుకుందాం. అలా అనుకున్న సమయంలో మనకి ఎలాగొస్తుంటే నెలవారీ వడ్డీ రేటు ఎలా కడతాం, R equal to 12 by 12 అంటే సంవత్సరానికి 12 కాబట్టి ఇంటూ డివైడ్ బై 0.01, మొత్తం నెలలు ఈక్వల్ టు 15 ఇంటూ 12, మొత్తం 15 సంవత్సరాలు అనుకున్నాం కదా, అప్పుడు 180 నెలలు. A equal to 3000 SIP కదా, పి ఇంటూ ఫార్ములా వేసుకుంటే దగ్గర దగ్గరగా మనకి 10 లక్షలు 10.5 లక్షలు అయితే వస్తుంది. 3000 SIP 15 సంవత్సరాలు చేస్తే 10.5 లక్షలు సగటు 12% రిటర్న్తో మనం రావడం అయితే జరుగుతుంది. అలాగే ముఖ్య గమనికలు వచ్చేసి ఒకవేళ మీరు SIP 1000 రూపాయలు చేసినట్టయితే కాలం వచ్చేది 10 సంవత్సరాలు చేస్తే 12% రిటర్న్ వేసుకుందాం ప్రతిదానికి 2,30,000 రూపాయలు అయితే మీకు వస్తుంది టోటల్. అలాగే 2000 ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు 7 లక్షల పైన రావడం జరుగుతుంది. అలాగే 5,05,000 రూపాయలు మీకు ప్రతి నెల చేసుకుంటే 20 సంవత్సరాలు గాను 50 లక్షలు పైగా ఒక బిగ్ కార్పస్ అమౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. అప్పుడు వచ్చేసరికి మీకు ఒక చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టేవారు నెలకు ఒక 1000 రూపాయలు SIP చేస్తే ఓ 15 సంవత్సరాలు అనుకుంటే 12% రిటర్న్ మనం వేసుకుంటే మొత్తం పెట్టుబడి 1000 ఇంటూ సంవత్సరానికి 12 నెలలు కదా, 12 సంవత్సరానికి 12,000 ఇంటూ 15 సంవత్సరాలు కదా 1,80,000 అవుతుంది. అంచనా లాభ రిటర్న్స్ వస్తే 4,80,000 రూపాయలు మీకు రిటర్న్స్ వస్తాయి. అంటే 5 లక్షలు అప్రాక్సిమేట్లా మొత్తం విలువ ఫైనల్ కార్పస్ ఎంత అవుతుంది, 5 లక్షలు మనకు వచ్చిన ఫైనల్ అమౌంట్ 1,80,000 మనం కట్టి మొత్తం 6,80,000 వరకు ఒక మంచి కార్పస్ అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. SBI Magnum Children's Fund దరఖాస్తు విధానం: ఎలిజిబిలిటీ వచ్చే తల్లి, తండ్రి లేదా లీగల్ గార్డియన్ ఉండాలి. బాలుడు లేదా బాలిక పేరు మీద ఖాతా ఓపెన్ చేయాలి. పిల్లవాడు 18 సంవత్సరాలు వచ్చే వరకు లాకిన్ పీరియడ్ అయితే ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడం ఎలా? ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. ఆన్లైన్ చూద్దాం. SBI mutual fund website ఉంటుంది. www.sbimf.comలోకి వెళ్ళి మీరు ఇన్వెస్ట్ now అని క్లిక్ చేస్తే కొత్తగా ఖాతా రిజిస్టర్ చేసుకుంటే కేవైసీ చేయించుకోవాలి నో your customer కింద. అది ఎలా చేయడం కోసం పాను, ఆధారు, బ్యాంక్ స్టేట్మెంటు, పిల్లవాడి బర్త్ సర్టిఫికేటు, ఫోటోలు, తర్వాత ఎస్ఐపి లేదా లంసమ్ ఆప్షన్ అయితే చేయించుకోవచ్చు. అంటే ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లంసమ్ చేయాలనుకుంటారు ఎస్ఐపి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకొని క్లిక్ చేసుకొని మీరైతే ఆన్లైన్లో కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ ఆఫ్లైన్లో చేయాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న SBI mutual fund investor service సెంటర్కి వెళ్ళవచ్చు, లేదా sbi బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళినా సరిపోతుంది. అక్కడ ఫామ్ ఇస్తారు, ఫామ్ పూరించండి. దాని తర్వాత కేవైసీ పత్రాలు వాళ్ళకి సమర్పించండి. దీంట్లో ఆటో డెబిట్ మ్యాండేట్ ఉంటుంది. ఈసీఎస్ ఫామ్ ఇచ్చి ఎస్ఐపి మొదలు పెట్టవచ్చు. అంటే ఆటో డెబిట్ అంటే ఎవ్రీ మంత్ మీ అకౌంట్లో నుంచి ఆటోమేటిక్గా డెబిట్ అయిపోతూ వస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మరొక సరికొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ స్కీమ్లో అయితే మెయిన్ థీమ్ వచ్చేసి ఎవరైతే పిల్లలకి ఒక మంచి కార్పస్ అమౌంట్ వాళ్ళ భవిష్యత్తు ఇవ్వాలనుకుంటారో తల్లిదండ్రులు వాళ్ళందరికీ ఈ స్కీమ్ అయితే బెస్ట్ సూటబుల్ అని చెప్పొచ్చు. ఎఫ్డి కంటే మంచి రేటు వస్తుంది. ఖచ్చితంగా కాంపౌండ్ ఇంట్రెస్ట్ వల్ల కొన్ని సంవత్సరాలు గడిచేసరికి ఒక బిగ్ కార్పస్ అమౌంట్ అయితే అవడం అయితే జరుగుతుంది. మరొకసారి కొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you.